Hi friends, welcome to Sowji Kitchen and my family వ్లాగ్స్లో ముందుగా వినాయకుడి చవితికి వినాయకుడు కావాలి కదా, సో వినాయకుడు అలాగే కొన్ని ఫ్రూట్స్ అవి కొనుక్కోవడానికి అయితే మేము మార్కెట్కి వచ్చాం. అదేవిధంగా మీరు కూడా వినాయకుడిని చూడాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇంకా మనకి కావాల్సిన సామాన్లు ఫస్ట్ కొబ్బరికాయ కానీ ఫ్రూట్స్ కానీ అవి కంపల్సరీ కదా. కానీ ఇప్పుడు ఏ పండగ వచ్చినా కూడా రేట్లు అనేవి కొంచెం టూ మచ్గానే ఉంటాయి. కాకపోతే మనకి కావాలి కాబట్టి తప్పకుండా తీసుకుంటాం అనమాట. ఒక కేజీ తీసుకున్న దగ్గర అర కేజీ తీసుకుంటాం, అర కేజీ తీసుకున్న దగ్గర పావు కేజీ అనేది కొనుక్కుంటాం అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలా టూ మచ్గా రేట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ కొన్ని పిచ్చి సామాన్లు అయితే కనిపిస్తే తీసారనమాట. ఏవి కొన్నా ట్వంటీ రూపీస్ అంట. ఇంకా ఇక్కడ అయితే అన్నీ ఎలాగో మార్కెట్కి వచ్చాం కదా అని చెప్పి కొన్ని ఫ్రూట్స్ అలాగే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వచ్చే దారిలో ఈ విధంగా వినాయకుళ్ళు అయితే ఎప్పుడూ నేను చూడలేదు. ఢిల్లీ వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది కానీ ఎప్పుడు ఇంత ఇంతలా రోడ్ల మీద పెట్టడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఏ వినాయకుడిని చూసినా కూడా టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలాగా చెప్తున్నారు. సో ఫైనల్గా అక్కడ నుంచి అడిగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ మార్కెట్ నుంచి వచ్చే దారిలో అయితే ఫుల్ హెవీ ట్రాఫిక్ అనమాట. ఎంత ట్రాఫిక్ ఉందంటే చాలా ట్రాఫిక్ అయితే ఉంది. సో ఫైనల్గా ఇంకా మా ఇంటికి దగ్గరలోనే ఇలా చిన్న చిన్న హౌసెస్లో తయారు చేసుకొని అమ్ముతారు కదా, అక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే మనకి చాలా రకాలు అలాగే ఎన్నో ఉంటాయి కదా, మనకి నచ్చిందైతే మన దగ్గర నుంచి సెలెక్ట్ చేసుకొని చక్కగా తీసుకొని అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మట్టి విగ్రహాలు ఉన్నాయి కదా, ఇవేవి టూ థౌజండ్ త్రీ థౌజండ్ చెప్తున్నారు. ఇంకా నార్మల్వి ఉంటాయి కదా, అవైతే కొంచెం రేంజ్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కలా చెప్తారనమాట. చెప్పడం మాత్రం అన్నీ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్పేస్తున్నారు. ఫైనల్గా ఇంకా అలా అన్ని వినాయకుడిని చూస్తూ చూస్తూ ఇంకా చాలా ముచ్చటేస్తుంది అనమాట. ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క రకంలో ఒక్కొక్క మోడల్లో అయితే తయారు చేశారనమాట. ఎన్ని ఎన్ని వినాయకులను చూసినా మనకి ఇంటికి కావాల్సింది ప్రత్యేకంగా ఒక వినాయకుడే కాబట్టి జస్ట్ నార్మల్గా వీడియో కోసం అయితే ఒక్కొక్కటి తెలుసుకుంటున్నాను, ఎంత కాస్ట్ ఏంటి అని చెప్పి. నాకైతే ఫైనల్గా అన్ని వినాయకులు కూడా మంచిగా నచ్చాయి అనమాట. కానీ ఇంతంత పెద్ద వినాయకుళ్ళు మనం ఎప్పుడూ తీసుకోం కదా, చిన్న చిన్న వినాయకుళ్ళే తీసుకుంటాం కాబట్టి. సో ఫైనల్గా అన్నీ చూస్తూ చూస్తూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కటి టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తున్నారు కానీ ఇవన్నీ కూడాను ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్కి అయితే ఇచ్చేస్తారనమాట. వాళ్ళు చెప్పడం మాత్రం కాస్ట్ అయితే ఎక్కువ చెప్తారు. ఇప్పుడు ఈ పెద్ద వినాయకుళ్ళు ఉన్నాయి కదా, మన సైడ్ అయితే ఎంత తీసుకుంటారో తెలియదు కానీ ఇక్కడైతే ఒక సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్కి అయితే వచ్చే వచ్చేస్తాయి. ఈ ఇంత పెద్ద వినాయకుడు కూడా మనకి తక్కువ రేటుకే ఇచ్చేస్తారు. ఇంకా ఫైనల్గా ఇవన్నీ చూసుకుంటూ ఇంకా ఇలాంటి బిల్డింగ్స్ ఏంటంటే వరుసగా ఒక త్రీ ఫోర్ ఉన్నాయన్నమాట. అందరూ కూడా తయారు చేసి అమ్ముకుంటారు కదా, మనకి నచ్చిన దగ్గర మనం తీసుకుంటాం కాబట్టి అక్కడ ఒక్కసారి చూసేసి మళ్ళీ వేరే దగ్గరికి వచ్చి వేరే దగ్గర కూడా చూసి, ఇంకా నేనైతే ఓన్లీ వీడియో కోసమే వెళ్తున్నాను. ఆల్రెడీ మా బొజ్జ గణపయ్య అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా మంచిగా ఉన్నాయి కదా అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. సో ఫైనల్గా ఈ గ్రీన్ కలర్ చూసారు, హంసవాహనంలో ఎంత అందంగా ఉందో. ఇవన్నీ ఎంత మంచిగా రెడీ చేసి పెట్టారు కదా. ఇవన్నీ ఇవన్నీ ఈ రోజుకే సేల్ అయిపోవు, రేపే వినాయక చవితి కదా. మరి ఇవన్నీ ఏం చేస్తారు, నెక్స్ట్ ఇయర్కి ఉంచుతారా అంటే అస్సలకే ఉంచరంట. ఏ రోజు ఇప్పుడు ఈరోజు వినాయక చవితి కోసం తీసుకుంటారు, లేదు అంటే రేపు మార్నింగ్ కొంతమంది తీసుకుంటారు కదా, కొన్ని సేల్ అయితే అవుతాయి. లేదంటే రిక్షా మీద కొన్ని వేసుకొని అమ్మేస్తారంట. ఇంకా లేకపోతే ఈ మట్ ఈ విగ్రహాలు అనేవి వేస్ట్ అయిపోతాయంట. సో అందుకోసమే వాళ్ళు చెప్పడం అయితే ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా చెప్పినా కూడా మనకి రీజనబుల్ రేటుగానే ఇచ్చేస్తారు. ఇప్పుడైతే ఇంకొంచెం రేటుగానే ఇస్తారు. ఇంకా డే మార్నింగ్ వెళ్తే ఇంకా తక్కువకి ఇచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేనిది మనకు అవసరమైంది. ఇలాంటి పెద్ద పెద్దవి ఏవైతే ఉంటాయో అవన్నీ ముందుగానే ఆర్డర్ ఇచ్చి ఉంచుకుంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే రెడీ చేసి పెట్టినవి అనమాట. ఈ చిన్న చిన్నవి అంటే మనం మనకు నచ్చినప్పుడు వెళ్ళి మనమైతే కొనుక్కుంటాం కదా, అందుకోసం అని చెప్పి తక్కువ రేటుకి ఇచ్చేస్తారు. సో ఫైనల్గా ఇంకొక హౌస్ దగ్గర కూడా చాలా వినాయకులు అయితే బయట పెట్టారు, అలాగే లోపల కూడా ఉన్నాయి. మరి ఇంకా మాకు కూడా టైం అయిపోతుందని చెప్పి ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. అందుకోసం అని చెప్పి బయట మంచిగా బుజ్జ బుజ్జ గణపయ్యలు ఉన్నారని చెప్పి ఒక వీడియో అయితే తీశాను. ఇంకా చాలా ఉన్నాయి తీయాలంటే. సో ఫైనల్గా మా ఇంటికైతే బొజ్జ గణపయ్య వచ్చేసింది. ఇంకా డే నైటే ఇంకా మార్కెట్ నుంచి తెచ్చిన సామాన్లు అన్నీ కూడా ఈ విధంగా సర్దుకొని ఇంకా మా పిల్లలకు కూడా తినిపించేసామన్నమాట. తినిపించేసిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ ఎక్కడ ఉన్నవి అక్కడ ఫ్రూట్స్ అన్నీ ఒక బేషన్లో రెడీగా పెట్టుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో నీట్గా సర్ది పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీయకపోతే మళ్ళీ మనకి మార్నింగ్ చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి అన్నీ సపరేట్గా చేసి రెడీగా పెట్టుకున్నాం. సో ఫైనల్గా
మా ఇంటికి వచ్చిన బొజ్జ గణపయ్య కోసం ఈ విధంగా బెల్లం జిలాబీలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఇంకా కలాకండ్ కూడా తయారు చేయాలి. మామూలుగా అయితే ఇప్పుడు ఈ జిలాబీ ఏంటంటే ఒక టెన్ మినిట్స్లో మనకి అయిపోతుంది కాబట్టి అందుకే ఇది సెలెక్ట్ చేసుకొని త్వర త్వరగా జిలాబీలు అయితే తయారు చేసేసి బెల్లంలో డిప్ చేసేసి ఈ విధంగా జిలాబీలు అయితే తయారు చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ బెల్లం కలాకండ్ అయితే తయారు చేశాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవచ్చు, లేకపోతే నేనైతే ఒక మంచి షేప్ కావాలి కాబట్టి ఈ విధంగా చేసుకొని దానికి ఒక జీడిపప్పు తగిలిస్తే కలాకండ్ అనేది రెడీ అయిపోయింది. అలాగే చాలా టేస్ట్గా కూడా మనకు అనిపిస్తుంది అనమాట. సో రేపు మార్నింగ్ పూజకి అలా ఏంటి అనేది రేపు రేపైతే వీడియోలో పెడతాను. అదేవిధంగా మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.